హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ bharadwaja గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
Sir, Chhattisgarh Indravati National Park దగ్గర జరుగుతున్న సంచలనం గురించి మన దేశవ్యాప్తంగా కూడా మొత్తం హల్చల్ రేపుతుంది. అయితే దాని గురించి అసలు ఏం జరుగుతుంది అక్కడ కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
అంటే ఆ మధ్య తెలంగాణలో కర్రెగుట్టల దగ్గర ఏం జరిగిందో దాదాపు అదే జరుగుతోంది. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో 30,000 మంది పోలీసుల్ని మోహరించి బస్తర్ ఐజీ నాయకత్వంలో ఈ దాడి జరుగుతోంది. పారామిలిటరీ దళాలని 30,000 మందిని అక్కడ మోహరించారు. మోహరించి ఇంద్రావతి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బస్తర్ అడవుల్లో నుంచి మావోయిస్టుల్ని, ఆదివాసీల్ని కూడా ఖాళీ చేయించేటువంటి ప్రయత్నం.
ఎందుకు సార్?
అంటే ప్రధానంగా అటవీ సంపదని తన కంట్రోల్లోకి తీసుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తోంది. అంటే అడవుల్ని పూర్తిగా మనుషుల రహితంగా మార్చడం కోసం ప్రయత్నం చేస్తోంది. అంటే అక్కడ ఉన్నటువంటి మూలవాసుల్ని, ఆదివాసుల్ని అడవుల్లో నుంచి బయటకు గెంటేసి, నిజానికి గెంటేయటం అనే ప్రక్రియ ఈ రోజున మొదలైంది కాదు. బ్రిటిష్ జమానాలో ఎప్పుడైతే రిజర్వ్ ఫారెస్ట్ యాక్ట్ వచ్చిందో, రిజర్వ్ ఫారెస్ట్ అనటంలోనే అది దాని మీద ఎవరికీ హక్కులు ఉండవు, ప్రభుత్వాలకు తప్ప. ప్రభుత్వాలకు తప్ప ఎవరికీ హక్కులు లేనటువంటి ప్రదేశంలో మీరు ఎలా ఉంటారు అంటే, ఆదివాసీలను ఎందుకు ఎలో చేశారు ఇంతకాలం అంటే, వాళ్ళు అక్కడ పుట్టి పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళని వదిలేశారు. అలాగా ఇప్పుడు వాళ్ళని బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. బయటకి అంటే ఎక్కడైతే అడవుల్లో ఖనిజ సంపద ఉందని వాళ్ళు గుర్తించారో, ఎక్కడైతే సహజ సంపద ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో ఆ సంపదని వెలికి తీయటం కోసం ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీల్ని బయటకు పంపించేటువంటి ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. ఇది మనకి బ్రిటిష్ జమానాలో కూడా, అంటే అల్లూరి సీతారామరాజు అడవుల్లో చేసినటువంటి ఉద్యమం కూడా ఇదే. రిజర్వ్ ఫారెస్ట్ యాక్ట్ పేరుతో ఆదివాసీల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం అని దానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమమే అది. ఎప్పుడు 1922 ప్రాంతాల్లో. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. ఇప్పుడు కూడా అడవుల నుంచి ఆదివాసీల్ని వెకేట్ చేయించేటువంటి ప్రోగ్రాం ఒకటి జరుగుతోంది. ఆ ప్రోగ్రాంకి అడ్డంకిగా మారినటువంటి మావోయిస్టుల్ని నిర్మూలించేటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇది వరల్డ్ బ్యాంక్కి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ.
అంటే ఇక్కడికి వస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులు, ఈ దేశంలో పెట్టుబడులు పెడుతున్నటువంటి విదేశీ కంపెనీలకి ఇబ్బంది కలిగించే ఉద్యమాలు, ఇలాంటి గొడవలు ఏవి ఉండకూడదు. ఇలాంటి ఉద్యమాలు ఆందోళనలు లేకుండా మేం క్లియర్ చేసి ఇస్తాము అని చెప్పి ఒక హామీ ఇచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు కాదు అది, పివి నరసింహారావు గారి ప్రభుత్వం డంకెల్ డ్రాఫ్ట్ మీద సంతకం పెట్టిన రోజే ఈ హామీ అమల్లోకి వచ్చింది. ఆ మేరకు అప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్న నక్సలైట్ల మీద వ్యవహరిస్తున్న తీరు ఒకటే. అంటే నక్సలైట్ ప్రభావిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశాలు ఏర్పాటు చేయటం అనేది ప్రారంభించింది మొట్టమొదట జాతీయ స్థాయిలో పివి నరసింహారావు గారి ప్రభుత్వం. ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ 10 సంవత్సరాలు రెగ్యులర్గా జరిగింది. అలాగే అదే టైంలో అడవుల నుంచి ఆదివాసీల్ని బయటకు పంపించడం అనే పని కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. దాన్ని ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి అమలు చేసే ప్రయత్నం అమిత్ షా గారు చేస్తున్నాడు. ఈ ప్రయత్నంలో భాగంగా ఆయన చాలా క్లియర్గా ఒక డేట్ అనౌన్స్ చేశాడు. 2026 మార్చి 31కి ఈ దేశంలో మావోయిస్ట్ అనేవాడిని మిగలకుండా చేస్తాను, నక్సల్ ముక్త్ భారత్ ప్రకటిస్తున్నాను, నక్సలైట్ల రహిత భారతదేశం నేను ప్రకటిస్తున్నాను, హామీ ఇస్తున్నాను. ఆఖరి మావోయిస్టుని మార్చి 31, 2026 రోజు చంపేస్తాం అని చెప్పి ప్రకటించాడు ఆయన. ఇదివరకు అల్లూరి సీతారామరాజును చంపినప్పుడు కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని ఏకపక్షంగా చంపేసినప్పటికీ ఆయన ప్రభుత్వ నిర్బంధాన్ని తట్టుకోలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారని లొంగిపోవడానికి వెడుతుండగా ఆయన ఎక్కడున్నాడో తెలిసి పట్టుకెళ్ళి మేజర్ గుడాల్ కాల్చి చంపాడు. చంపినప్పటికీ సీతారామరాజు మా మీద దాడి చేయబోతే ఆత్మరక్షణ కోసం మేము జరిపిన దాడిలో ఆయన చనిపోయాడనే ప్రకటించారు పేపర్కి మొహమాటంతో. అదే మొహమాటం అన్ని ప్రభుత్వాలు పాటిస్తూ వచ్చినాయి. వాళ్లే చంపేసి వాళ్ళు మా మీద దాడి చేయబోతే మేము ఆత్మరక్షణ కోసం జరిపిన కాల్పుల్లో చనిపోయారు అని ఒక ప్రకటన అప్పటి నుంచి అదే ఇస్తున్నారు. కానీ అమిత్ షా గారి ప్రభుత్వం ఆ ప్రకటన ఇవ్వడం మానేసింది. మానేసి చంపేస్తామని చెప్తున్నారు, చంపేస్తున్నారు కూడా. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి కేశవరావుని, నంబళ్ళ కేశవరావుని ఒక 2 నెలల క్రితం కాల్చి చంపారు.
కాల్చి చంపి ఆ డెడ్ బాడీ దగ్గర తుపాకులు పట్టుకుని డ్యాన్సులు చేశారు. ఆ వీడియో కూడా బయటకు వచ్చింది. అలాగే తెంటు వెంకట నరసింహాచలం అనే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ఆయన్ని కూడా ఆయన అనారోగ్యంతో ఒక ఊళ్ళో రెస్ట్ తీసుకుంటుంటే ఆయన అడ్రస్ తెలిసి ఆయన్ని పట్టుకెళ్ళి కాల్చి చంపారు. అలా అనేక మంది. విజయలక్ష్మి అనేటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటూ ఆవిడ విప్లవోద్యమంలోకి వెళ్ళారు. ఆవిడ్ని కూడా, ఆవిడ ఉద్యమంలోకి వెళ్ళి కేశవరావు గారి భద్రతా విభాగాల్లో పనిచేస్తున్నారు. ఆవిడ్ని కూడా కేశవరావు గారిని చంపిన తర్వాత ఆవిడ్ని కూడా చంపేశారు. అలా అనేక మందిని కాల్చి చంపుతున్నటువంటి క్రమంలోనే దీనికి ఆపరేషన్ కగార్ అని ఒక పేరు పెట్టాడు ఆయన, అమిత్ షా గారు. ఆపరేషన్ కగార్ అంటే అంతిమ యుద్ధము అని. ఈ అంతిమ యుద్ధం చేస్తున్నాము అనే కార్యక్రమంలో వీళ్ళు అనేక మందిని చంపుతున్నారు. అలాగే అక్కడ ఉత్తరాంధ్రలో కూడా ఈ ఎదురుకాల్పుల పేరుతో హత్యాకాండ జరుగుతోంది. అందులో భాగంగానే మొన్న జరిగినటువంటి, అంటే ఇటీవల జరిగినటువంటి కాల్పుల్లో ఆ రోజున మావోయిస్టు పార్టీ, అప్పటి పీపుల్స్ వార్ పార్టీ పేరుతో చర్చలకు వచ్చినటువంటి రవిని, గాజర్ల రవిని పట్టుకుని కాల్చి చంపారు. ఆయనతో పాటు ఇంకొక మహిళా కామ్రేడ్ని కూడా చంపారు అక్కడే. అలా వరుసగా చంపుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో అంటే అప్పుడు పీపుల్స్ వార్ తరఫున ప్రభుత్వంతో చర్చలకు వచ్చినటువంటి రామకృష్ణ గారు లోపలే అనారోగ్యంతో సరైన వైద్యం అందక చనిపోయాడు ఆయన అడవుల్లోనే. ఆ తర్వాత సుధాకర్ అలియాస్ చలం, ఆయన్ని ఇటీవల చంపింది కేంద్ర ప్రభుత్వ బలగాలు చంపినాయి. తర్వాత గాజర్ల రవిని ఉత్తరాంధ్రలో చంపారు. ఇలా హత్యాకాండ కొనసాగుతోంది. అందులో భాగంగానే ఇప్పుడు ఇంద్రావతి ఈ నేషనల్ పార్క్ ఏరియాలో 30,000 మందిని మోహరించి అక్కడ బస్తర్ ఐజీ నాయకత్వంలో ఒక కూంబింగ్ ఆపరేషన్ జరుగుతోంది. ఆ ప్రాంతాల్లో నుంచి ఆదివాసీలను వెకేట్ చేయించడం ప్రోగ్రాం. ఆదివాసీలందరినీ మావోయిస్టులు అని స్టాంప్ వేసింది ప్రభుత్వం. అడవుల్లో ఉన్న ఆదివాసీలందరూ మావోయిస్టులే అని ముద్రేసి మావోయిస్టు రిహాబిలిటేషన్ స్కీమ్ అని ఒకటి అనౌన్స్ చేసి ఆ రిహాబిలిటేషన్ స్కీమ్ కింద వీళ్ళందరినీ సరెండర్ చేసుకుని మావోయిస్టుల పేరుతోనే వీళ్ళందరినీ బయట కాలనీస్ కట్టి అక్కడికి తరలించేస్తున్నారు. తరలించేయటం ద్వారా అడవులు వెకేట్ చేయిస్తున్నారు. ఈ వెకేట్ చేసినటువంటి అడవుల్ని ఈ వేకేట్ చేయించటం అనే విధానాన్ని ప్రతిఘటిస్తున్నారు కాబట్టి మావోయిస్టుల్ని చంపేస్తున్నారు. చంపేసి ఈ అడవుల మొత్తాన్ని అటవీ సంపదని, అలాగే ఖనిజ సంపదని, అడవుల్లో ఉన్నటువంటి భూముల కింద దాగి ఉన్నటువంటి సకల సంపదల్ని కార్పొరేట్లకి కట్టబెట్టడం కోసం ఈ కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తోంది ప్రభుత్వం. అంటే ల్యాండ్, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ అనేది గతంలో ఎన్నడూ లేనంతగా ప్రభుత్వాలు చాలా బలంగా నిర్వహిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో హైడ్రా అని ఇక్కడ రంగనాథ్ గారి నాయకత్వంలో ఒక యాక్టివిటీ మొదలుపెట్టాడు రేవంత్ రెడ్డి గారు. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణే మా పరమోద్దేశం అని చెప్పాడు. అలాగే నీతి ఆయోగ్ అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న పని కూడా అదే, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ. మరి ఈ ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించి ఎవరికి ఇస్తారు? కార్పొరేట్లకు ఇస్తారు. కార్పొరేట్ల కోసం ల్యాండ్ బ్యాంక్ పెంచుకునే ప్రయత్నాల్లో ప్రభుత్వాలు నిమగ్నమై ఉన్నాయి. అందులో భాగంగానే ఇక్కడ వక్ఫ్ భూమి లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు, దేవాలయాల భూములు కూడా లాక్కునే ప్రయత్నాలు చేస్తున్నారు, అటవీ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్క ప్రాంతంలో ఉన్న భూమి తమ అదుపులోకి తీసుకుని తమ దగ్గరికి వచ్చినటువంటి కార్పొరేట్లు, అంటే ల్యాండ్ కావాలని ఎవరైనా వస్తే ఇవ్వలేకపోతామేమో అనే భయంతో ఈ ల్యాండ్ బ్యాంక్ ఏర్పాటు చేసుకుంటున్నాయి ప్రభుత్వాలు. కాబట్టి ఇది మొత్తం అభివృద్ధి అనే పేరుతో చెప్తున్నారు. విదేశీ పెట్టుబడులు వస్తే అభివృద్ధి, విదేశీ కంపెనీలు ఇక్కడికి వస్తే అభివృద్ధి, మనకి వాళ్ళు ఉపాధిస్తారు, మనల్ని కూలీలుగా తీసుకుంటారు, కాబట్టి మన ఆస్తులు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర కూలీ పనికి చేరదాం అని ప్రజలందరినీ కూలీలుగా మార్చేటువంటి ఒక కార్యక్రమం, ప్రజల్ని సంపద లేని వాళ్ళుగా తయారు చేసే ఒక ప్రయత్నం ఈ ప్రభుత్వాలు చాలా వ్యూహాత్మకంగా చేస్తున్నాయి. అందులో భాగంగానే ఆపరేషన్ కగార్లో భాగంగానే ఈరోజు Chhattisgarhలో బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ని దింపి, అంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ సరిహద్దుల్లో నుంచుని దేశాన్ని కాపాడాలి, వాళ్ళని తీసుకొచ్చి అడవుల్లో కూర్చోబెట్టి మావోయిస్టులకి వ్యతిరేకంగా, అంటే మావోయిస్టుల్ని దేశద్రోహులుగా ప్రకటించి వాళ్ళని చంపేసేటువంటి ప్రయత్నంలో భాగంగా అక్కడ మోహరించున్నాయి. ఇప్పుడు 7వ తారీఖు నుంచి జరుగుతోంది కూంబింగ్ ఆపరేషన్. మరి ఎంతమందిని చంపుతారు ఏమిటి అనేది నెమ్మదిగా లెక్కలు వస్తాయి బయటికి. కానీ